ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ మహాలక్ష్మి శ్రీ శారదా మాత్రే నమః. విజయవాడ కనకదుర్గమ్మ రెండవ రోజు అలంకారం. శ్రీ గాయత్రీ దేవిగా దర్శనం. శరన్నవ మహారాత్రి మహోత్సవములో రెండవ రోజు శ్రీ కనకదుర్గమ్మ వారు శ్రీ గాయత్రీ దేవిగా దర్శనమిస్తారు. శ్రీ ప్రార్థనా శ్లోకం. ముక్తా విద్రుమ హేమ నీల ధవలఛాయై ముఖై స్త్రీతనై యుక్త మిందు నిబద్ధత రత్న ముకుటాం తత్వార్థ వర్ణాత్మికాం గాయత్రీం వరద భయాంకుశకసాం శుభ్రం కపాలం గదాం శంఖం చక్ర మదారవింద యుగలాం హస్మైర్యహంతి బాజే. సకల మంత్రాలకి మూలమైన శక్తిగా వేదమాతగా ప్రసిద్ధి పొంది ముక్త విద్రుమ హేమ నీల ధవల వర్ణాలతో ప్రకాశించు పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన దేవత గాయత్రీదేవి. ఈ తల్లి శిరస్సు యందు బ్రహ్మ, హృదయమందు విష్ణువు, శిఖయందు రుద్రుడు నివసిస్తుండగా త్రిమూర్తాంశగా గాయత్రీదేవి వెలుగొందుచున్నది. సమస్త దేవతా మంత్రాకి మంత్ర అనుభవి మంత్ర సోక్షణ ఆయకులు గాయత్రి వలన ఆరోగ్యం లభిస్తుంది. గాయత్రి మాతను వేదమాతగా కొలుస్తూ గాయత్రి మాతను దర్శించడం వలన సకల మంత్రసిద్ధి, తేజస్సు, జ్ఞానము పొందుతారు ఫ్రెండ్స్, my dear friends. అలాగే ఇదే రోజు రెండవ రోజు బ్రహ్మచారిణి అలంకార దర్శనం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అమ్మవారి అవతారాల్లో రెండో అవతారం బ్రహ్మచారిణి. గురువు వద్ద బ్రహ్మ బ్రహ్మచర్యాశ్రమంలో తోటి విద్యార్థినులతో ఉండే అమ్మవారి అవతారం. నవదుర్గంలో రెండో అవతారమైన బ్రహ్మచారిణి దేవిని నవరాత్రుల్లో రెండవ రోజు పూజిస్తారు. తెల్లని చీర దాల్చి కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం ధరించి ఉంటుంది బ్రహ్మచారిణి దేవి. ఈమె నామస్మరణతో కర్మ బంధాలు చెదిరిపోయి మోక్షం సంప్రాప్తిస్తుంది. శివుణ్ణి పతిగా పొందేందుకు తపించిపోయిన రాజకన్య ఈమెను ఆరాధిస్తే మనస్సుకు ఏకాగ్రత కలుగుతుంది. నైవేద్యం పులిహార. బ్రహ్మచారిణి ధ్యాన శ్లోకం. దదాన కరపద్మాభ్యాం అక్షమాల కమండల దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్య ఉత్తమ బ్రహ్మచారిణి రూప సరస్వతై నమః. ఓం శాంతి శాంతి శాంతి.